అందరికీ నమస్కారం అండి. ఎక్కడైతే నిన్ను తక్కువ చేసి చూస్తారో అక్కడ నువ్వు ఖచ్చితంగా ఇలాగే ఉండాలి. ఎక్కడైతే నీ విలువని తగ్గిస్తారో వారి దగ్గర ఇలాగే నడుచుకోవాలి. నీ విలువని పెంచుకోవాలంటే ఖచ్చితంగా కొన్ని విషయాలు చేయాల్సిందే. కొన్ని దగ్గరలా కఠినంగా ఇలాగే ఉండాల్సిందే. జీవితంలో మోయలేని బరువైనా సరే మోయాల్సిన బాధ్యత మాత్రం నీదే. ఎప్పుడు కూడా నీ మీదే ఉంటుంది. నువ్వు సున్నితంగా ఉన్నంతకాలం బలంగానే దెబ్బ కొడుతుంది. ఈ సమాజం నిన్ను బలంగా దెబ్బ కొడుతుంది. ఎదుటివారు ఎంత గొప్పవారైతే నీకేంటి మిత్రమా? తప్పు నీది కానప్పుడు ధైర్యంగా ఎదిరించు. ఎవ్వరికీ తలంచాల్సిన పని అస్సలు లేదు. మీరే ఆలోచించండి, నీకే అర్థమవుతుంది. జీవితంలో కన్నీటి కథలన్నీ మనసులోనే దాచుకోవాలి. అలాగే మనిషి బ్రతకాలి అంటే, మనిషిగా బ్రతకాలి అంటే అప్పుడప్పుడు మనసుని చంపుకోక తప్పదు కదా. ఖచ్చితంగా జరగాల్సింది జరిగిపోయాక ఇక ఎలా అయ్యింది ఆరాలు తీయకుండా ఏం చేయాలో ఆలోచించాలి. ముందు అది ఆలోచించి పడిపోవటం తప్పు కాదు. అలాగే ఆ లేవడం పెద్ద గొప్పేమీ కాదు. నిన్ను పడదోసిన వాడికి పని పట్టకపోవడమే పెద్ద తప్పు. గుర్తుపెట్టుకొని ఎవరు నిన్ను ఏం చేయాలనుకుంటారో వారికి సరైన బుద్ధి అనేది చెప్పాలి. అది ఖచ్చితంగా నీ గెలుపుతోనే అవ్వాలి. మిత్రమా, జీవితంలో అన్ని అనుభవాలు నేర్పేది ఒక మధ్యతరగతి జీవితమే. ఇవ్వడంలో ఉన్న ఆనందానికి అలవాటు పడ్డ వాళ్ళకి తిరిగి పొందాలన్న ఆశ ఏమాత్రం ఉండదు. అలాగే పొందిన దాని మీద ధ్యాస కూడా ఉండదు. మనిషి విజయం సాధించినప్పుడు అప్పుడు తనలో మేల్కొంటుంది అహంకారం. ఇక అలాగే మనిషి తరచుగా ఒక విషయాన్ని మర్చిపోతూ ఉంటాడు. వంగి ఉండడం, ఆలోచిస్తూ ఉండడం, నేను నేను వేరే వాళ్ళ ముందు ఎందుకు వంగి ఉండాలి అనే ఒక ఆలోచన, అవునా కాదా? ఇక అలా ఎందుకు అవుతుంది అంటే మనిషి ఒక ముఖ్యమైన విషయాన్ని మర్చిపోతూ ఉంటాడు. ఈ ప్రపంచంలో, ఈ జీవితంలో ఏదైతే పొందాడో అది తను వంగే పొందాడు అని ఖచ్చితంగా బాల్యంలో నడవటం నేర్చుకుంటాడు. ఈ భూమిపైన వంగే పడుతూ లేస్తూ, అలాగే పెద్దవారి ఆశీర్వాదాలు ఎలా తీసుకుంటాం? వంగే తీసుకుంటాం, అవునా కాదా? ఒక రైతు పంటను కొయ్యాలి అంటే ఖచ్చితంగా వంగి కొయ్యాల్సిందే.
కుండ నుంచి తాగడానికి నీళ్లు తీయడానికి మనం వంగి నీరు ముంచుకోవాల్సిందే, అవునా కదా? భగవంతుడి దగ్గర ఆశీర్వాదాలు పొందాలంటే తల వంగి తీరాల్సిందే. భగవంతుడి ముందు మనం వంగి ఉండాల్సిందే. అలాగే తుఫాను వచ్చినప్పుడు వృక్షాలు సురక్షితంగా ఎలా ఉంటాయి? వంగి ఉండడం వల్ల. గౌరవం ఎలా పొందగలుగుతాం? వంగి ఉండడం ద్వారా. ఎవరి ముందైనా వంగి ఉండటం అంటే దాని అర్థం వారికి మనం తలంచటం కాదు, మన ఆత్మగౌరవాన్ని వదులుకోవటం కాదు. దాని అర్థం ఏంటి అంటే వినయం. మనం మనుషులం కదా, మనం ఈ ఆకాశాన్ని అందుకోవాలంటే ఎటువంటి పక్షిలాగానో లేదా మనకు రెక్కలు అవసరం లేదు. కేవలం మనం ఎంతెత్తైనా వంగుతామో అంత పైకి వెళ్తూ ఉంటాం. గుర్తుంచుకొని ఈ విషయాన్ని ఆచరించండి. జీవితంలో ఏదైనా సాధించ సాధించలేకపోతే నిరాశ చెందవద్దు మిత్రమా. బలహీనమైనవి కేవలం నీ పరిస్థితులు మాత్రమే, నువ్వు కాదు. నువ్వు ఎప్పటికీ కాదు. ఎప్పుడు కూడా గర్వం ఉండకూడదు. భగవంతుడి యొక్క ఆశీస్సులు కోల్పోతారు. ఈర్ష్యతో ఉండకూడదు, స్నేహితులను కోల్పోతారు. కోపంగా ఉంటే మిమ్మల్ని మీరే కోల్పోతారు. అర్థం చేసుకుని ముందుకెళ్ళండి. ఎక్కడైతే వెలుగు ఉంటుందో అక్కడ ఖచ్చితంగా నీడ కూడా ఉంటుంది. ఎక్కడైతే కష్టాలు ఉంటాయో అక్కడ ఖచ్చితంగా సుఖాలు కూడా ఉంటాయి. ఎక్కడైతే నిన్ను హేళన చేశారో అక్కడే నిన్ను నువ్వు నిరూపించుకోవాలి, నీ విలువను పెంచుకోవాలి. ఎక్కడైతే నిన్ను తక్కువ అంచనా వేశారో అక్కడే నువ్వు గెలిపి చూపించు. నిన్ను చూసి హేళన చేసిన వాడు రేపటి రోజున నీ చుట్టూ తిరిగేలా, జేజేలు కొట్టేలా జీవితంలో నువ్వు విజయాన్ని సాధించాలి. సాధించాలి అనుకునే వాళ్ళు ఈ రెండు లక్షణాలను ఖచ్చితంగా కలిగి ఉండాలి మిత్రమా. ఒకటి నిశ్శబ్దం, ఇక రెండవది చిరునవ్వు, స్మైల్. రహస్యానికి మంచిన స్నేహితులంటూ ఎవ్వరూ ఉండరు. అది నోటి నుంచి బయటపడ్డ మరుక్షణం దానికి ఊరంతా స్నేహితులే. అర్థం చేసుకొని రహస్యాన్ని రహస్యంగానే ఉంచండి. పూజలు వ్రతాలు చేస్తే భగవంతుడు వరాలను ఇస్తాడో లేదో పక్కన పెడితే, నువ్వు ఏం చేయకుండానే భగవంతుడు నీకు ఇచ్చిన వరం ఏంటో తెలుసా? నీ జీవితం. దాన్ని బాధ్యతగా భద్రంగా పూర్తి చేయి. జీవితంలో ఎందుకు ఓడిపోతున్నావు అనేది తెలిస్తేనే ఎలా గెలవాలో అర్థమవుతుంది. ఈరోజు చేయాల్సింది రేపు చేద్దామని వాయిదా వేయకూడదు. అలా వాయిదా వేయడం మనం చేసే అతి పెద్ద పొరపాటు. గుర్తుపెట్టుకొని ఎప్పటి పను అప్పుడే చేయటం చాలా మంచిది. ఎదుటివాడి స్థాయిని బట్టి వా మాట్లాడేవాడికన్నా ఏ స్థాయిలో ఉన్నా సరే ఒకేలా మాట్లాడేవాడే అత్యంత గొప్పవాడు. నిజమే కదా ఈ మాట, ఒప్పుకోవాల్సిందే మరి.
సంతోషం అనేది వెతికితేనో ఎదురు చూస్తేనో దొరకదు. మనమే ప్రతి క్షణాన్ని కూడా ఆస్వాదించగలగాలి. సమల సమస్యలు వచ్చాయని ఏడుస్తూ కూర్చుంటే బాధలు నీ బంధువుగా మారి తరచూ మీ ఇంటి తలుపు తడుతూనే ఉంటాయి. మీరు గెలుపు గురించి అతిగా ఆలోచించవద్దు. వచ్చిన అవకాశాన్ని సక్రమంగా ఉపయోగించుకుంటే చాలు. నిద్రలో వచ్చే కలలు నిజం కావు మిత్రమా. ఏ కల కోసమైతే నీ నిద్రను కూడా వదులుకుంటావో అవి మాత్రమే నిజమవుతాయి. అర్థం చేసుకుని ముందుకెళ్ళు. కొన్ని సమయాలలో ఇతరుల నోటిని మూయించడానికి ప్రయత్నించడం కన్నా కూడా మన చెవులని మూసుకోవడం చాలా మంచిది. బద్ధకస్తుడికి సోంబేరికి చాలా ఇష్టమైన పదం ఏంటో తెలుసా? రేపు. అది ఎప్పటికీ కూడా ఈరోజు అవ్వదు. ఈ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. కాబట్టి కాలాన్ని రేపు అనే మాటతో వృధా చేయకుండా ముందుకెళ్ళండి. మీరు వృధా చేసే ప్రతి ఒక్క నిమిషం కూడా భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తప్పకుండా తారుమారు చేస్తుంది. గుర్తుంచుకొని ముందుకెళ్ళాలి మరి. జీవితంలో ఈ ఐదు పనులను తప్పకుండా మానుకోండి. ఒకటి, అందరి దగ్గర సాయం కోసం చేతులు చాచటం. అలా చేతులు చాస్తూ ఉంటే ఎప్పటికీ కూడా నువ్వు చేతులు చాచేవానిలానే ఉండాలి. ఎప్పుడు కూడా నీ చెయ్యి పెట్టే చేయిగా ఉండాలే కానీ తీసుకునే చేయిగా ఉండకూడదు. అలా కృషి చేయాలి మరి. ఇక రెండవది, జీవితంలో వచ్చే మార్పులకి భయపడటం. జీవితంలో మార్పులనేవి సహజం. ఎత్తు పల్లాలు, అలాగే సుఖ దుఃఖాలు, కష్ట సుఖాలు అనేవి సహజం. అన్నిటినీ నువ్వు ఖచ్చితంగా ఎదిరించగలగాలి. ఇక మూడవది, గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాల్లో మిగిలిపోవడం, అలా జీవించడం. అలా జీవించడం అనేది చాలా కష్టం కదా. ఇక గతంలోనే ఉండిపోవాల్సిందే. ఇక గతాన్ని మరిచి ఎవరైతే ముందుగా జీవితాన్ని, భవిష్యత్తు గురించి ఆలోచించి ప్రస్తుతాన్ని సంతోషంగా జీవించుతారో వాళ్ళే ప్రశాంతంగా జీవించగలరు. ఇక నాలుగవది, మనల్ని మనమే తక్కువ అంచనా వేసి చూసుకోవడం. ఎప్పుడు కూడా నిన్ను నువ్వు గొప్పగా అనుకోవాలి. అంటే నీ వల్ల అవుతుంది, నీలో ధైర్యం ఉంది, ఏదైనా సాధించగలను అనుకోవాలి. నా వల్ల కాదు, నాకేమీ రాదు అని నిరుత్సాహపడితే ఇక నీలో పట్టుదల ఎలా పెరుగుతుంది మిత్రమా? కాబట్టి నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోవద్దు. ఇక ఆఖరిది ఐదవది, ప్రతి చిన్న విషయానికి కూడా అతిగా ఆలోచించడం. అలా ఆలోచిస్తూ కూర్చుంటే ఇక నీకు ప్రయత్నించే సమయం ఎక్కడ దొరుకుతుంది? కాబట్టి ఆలోచించటం మాని నీకొచ్చిన అవకాశాలని అలాగే సద్వినియోగపరుచుకుంటూ ఉండాలి, ప్రయత్నిస్తూ ఉండాలి. ఓడిపోయినా తిరిగి ప్రయత్నిస్తూ ఉంటే ఖచ్చితంగా గెలుపు నీ తలుపు తడుతుంది.
మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ప్రశాంతత అనేది దొ దొరుకుతుంది. ఇక ఏదైనా సాధించాలి అంటే నీలో పట్టుదలతో పాటు నీలో ఆలోచనలు కూడా చాలా గొప్పవిగా ఉండాలి. అవి నీకు అనుకూలంగా మారాలి. నీకు అనుకూలంగా ఆలోచించినప్పుడే ఆ విజయం అనేది నీకు దక్కుతుంది. విన్నావు కదా మిత్రమా, ఇవన్నీ కూడా నీ జీవితానికి మంచి బాటను వేసే సూక్తులే. ఇందులో ఏ సూక్తి నచ్చిందో ఖచ్చితంగా కామెంట్లో తెలియపరచండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.